అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోంచి ఒక అద్భుతమైన ఘట్టం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇదొక ప్రాణ సంకటమైన మేధోపరీక్ష. వినడానికి కథలా ఉన్నా జీవితం, ధర్మం, జ్ఞానం ఇలాంటి ఎన్నో విషయాల మీద మనకు అద్భుతమైన పాఠాలు నేర్పుతుంది. సరే, ఇంకెందుకు ఆలస్యం, ఆ కథలోకి వెళ్ళిపోదామా? ఈ కథలో ఒక ముఖ్యమైన, చాలా లోతైన ప్రశ్నతోనే మొదలుపెడదాం. ప్రపంచంలో అతిపెద్ద అద్భుతం ఏంటి? దీనికి సమాధానం ఈ విశ్లేషణ చివరి వరకు వేచిచూడాలి. బహుశా ఈ ప్రశ్న మీలో ఒక రకమైన ఆసక్తిని రేకెత్తించుంటుంది కదా?
ఇక కథా నేపథ్యానికి వస్తే, పాండవులు అరణ్యవాసంలో ఉన్నారు. వాళ్లు బాగా అలిసిపోయున్నారు. వాళ్లని తీవ్రమైన దాహం వేధిస్తోంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ప్రాణాలు నిలవాలంటే నీళ్లు తాగడం తప్పనిసరి.
సరే, నీళ్లకోసం వెతుకుకుంటూ వెళ్లిన నలుగురు సోదరులు ఒకరి తర్వాత ఒకరు ఎవ్వరూ తిరిగిరారు. ప్రతి ఒక్కరూ ఒక సరస్సుని చూస్తారు. అక్కడ ఒక అదృశ్య స్వరం హెచ్చరిస్తున్నా పట్టించుకోకుండా నీళ్లు తాగుతారు. అంతే, వెంటనే ప్రాణాలు కోల్పోతారు. దీంతో కథలో ఉత్కంఠ ఒక్కసారిగా పెరిగిపోతుంది.
ఇక తన సోదరుల కోసం వెతుక్కుంటూ ధర్మరాజు అంటే యుధిష్ఠిరుడు ఆ సరస్సు దగ్గరికి వస్తాడు. అక్కడ తన సోదరులు ప్రాణం లేకుండా పడి ఉండటం చూసి ఒక్కసారిగా షాకవుతాడు. సరిగ్గా అప్పుడే ఆ కనిపించని శక్తి యుధిష్ఠిరుడితో మాట్లాడుతుంది.
ఆ వినిపించిన స్వరం ఒక యక్షుడిది. అతనొక సవాల్ విసురుతాడు. ఇది కత్తితోనో గదతోనో చేసే యుద్ధం కాదు. ఇది తెలివితేటలతో, జ్ఞానంతో చేసే యుద్ధం. యుధిష్ఠిరుడి ప్రాణం, అంతకుముందు తన సోదరుల ప్రాణాలు, ఇప్పుడు అన్నీ అతని జ్ఞానం మీదే ఆధారపడి ఉన్నాయి.
ఇప్పుడు మనం యక్షుడి ప్రశ్నల్లో మొదటి విభాగానికి వచ్చాం. ఈ ప్రశ్నలు మనస్సు గురించి, మన ఆలోచనల గురించి, వాటి స్వభావం గురించి ఉంటాయి. ఇవి ఫిలాసఫీకి సంబంధించిన మూల విషయాలను మనకు పరిచయం చేస్తాయి. సరే, యక్షుడు అడిగిన మొదటి ప్రశ్న వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తోంది, కానీ ఆలోచిస్తే చాలా లోతైనది. గాలికన్నా వేగమైనది ఏది? ఇదే ప్రశ్న. వేగం గురించి, కంటికి కనిపించని దాని గురించి అడుగుతున్నాడు. ఒక్క క్షణం ఆలోచించండి, గాలికన్నా స్పీడ్గా ఏం వెళ్ళగలదు?
చూశారా, యుధిష్ఠిరుడి సమాధానం ఎంత క్లుప్తంగా కాని ఎంత పవర్ఫుల్గా ఉందో! మనస్సు. అవును, మన ఆలోచన ఒక్క క్షణంలో ఈ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళిపోగలదు కదా. ఈ భౌతిక ప్రపంచంలో ఏ వేగం కూడా మన ఆలోచన వేగానికి సాటిరాదు.
ఇప్పుడు తర్వాతి ప్రశ్న. ఇది అనంతమైన సంఖ్యకు సంబంధించింది. ఈ భూమిమీద ఉన్న గడ్డిపరకల కన్నా ఎక్కువ సంఖ్యలో ఉన్నవి ఏమిటి? ఇది మన ఊహకు కూడా అందని ఒక పెద్ద సంఖ్య గురించి.
మళ్ళీ సమాధానం మన లోపలి ప్రపంచానికి సంబంధించిందే. ఆలోచనలు. అవును, ఒక మనిషి తన జీవితకాలంలో చేసే ఆలోచనలకు లెక్కే ఉండదు. అవి భూమిమీద ఉన్న గడ్డిపరకల కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ. ఇది మానవ మనస్సు ఎంత సృజనాత్మకమైనదో అద్భుతంగా చెప్తోంది. ఓకే, ఇక తర్వాతి విభాగానికి వెళదాం. ఇది ధర్మం యొక్క ముఖ్య సూత్రాల గురించి. ఇక్కడి ప్రశ్నలు నైతికత, మన ప్రవర్తన, ఒకరిగా మన కర్తవ్యమేంటి అనే వాటి చుట్టూ తిరుగుతాయి. అయితే ఈ ప్రశ్నలను అర్థం చేసుకోవాలంటే ముందు మనకు ధర్మం అంటే ఏంటో తెలియాలి. ధర్మం అంటే కేవలం మతమో పూజలో కాదు. ఒక వ్యక్తిగా మన కర్తవ్యమేంటి, మన నైతిక బాధ్యత ఏంటి, సమాజంలో ఎలా నడుచుకోవాలి అని చెప్పే ఒక మార్గదర్శి. ఈ విశ్వాన్ని బ్యాలెన్స్గా ఉంచే ఒక నైతిక నియమం అనుకోవచ్చు. అసలు ఆధ్యాత్మిక క్రమశిక్షణ అంటే ఏంటి? నిజమైన తపస్సు అంటే శరీరాన్ని కష్టపెట్టుకోవడమేనా? యక్షుడు ఈ కాన్సెప్ట్ యొక్క అసలు మీనింగ్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు.
యుధిష్ఠిరుడి సమాధానం తపస్సు అనే పదానికే ఒక కొత్త అర్థాన్నిచ్చింది. నిజమైన తపస్సు అనేది బయట శారీరకంగా కష్టపడటంలో లేదు. అది మన లోపల జరగాలి. మన కోరికలను, మన ఐదు ఇంద్రియాలను మన కంట్రోల్లో ఉంచుకోవడమే అసలైన ఆధ్యాత్మిక సాధన అని దాని అర్థం.
ఈ సమాధానం ఒక చాలా ముఖ్యమైన సామాజిక, తాత్విక వాదనను మన ముందు ఉంచుతుంది. అదేంటంటే, నిజమైన గొప్పతనమనేది పుట్టుకతో రాదు. అది మన పనుల ద్వారా, మన ధర్మబద్ధమైన నడవడిక ద్వారా వస్తుంది. అంటే గుణమే ముఖ్యం, కాని పుట్టిన వంశం కాదు. ఇక మనం చివరి ఇంకా అత్యంత ప్రాథమికమైన ప్రశ్నల విభాగానికి వచ్చేశాం. ఇవి మన అనుభవంలోని ముఖ్యమైన అంశాలైన సంతోషం, బంధాల గురించి ఉంటాయి. ఎంత అద్భుతమైన పోలిక కదా! ఈ ప్రశ్న జీవితంలో అత్యంత బరువైన బాధ్యత ఏది లేదా బంధం ఏది అని అడుగుతోంది. నిజమే కదా, ఈ భూమికన్నా బరువైనది ఇంకేముంటుంది? సమాధానం కేవలం ఒకే ఒక్క పదం: తల్లి. తల్లి ప్రేమ, ఆమె త్యాగం, ఆమె బాధ్యతల బరువు, దాని ప్రాముఖ్యత భూమికన్నా గొప్పవి. ఈ సమాధానం మాతృత్వానికిచ్చే అత్యున్నత గౌరవాన్ని చూపిస్తుంది. ఇదే జీవితంలో ప్రతి ఒక్కరూ వెతికే ప్రశ్న. నిజమైన ఆనందం ఎక్కడ ఉంటుంది? ఎవరు నిజంగా సంతోషంగా ఉంటారు? సంతోషానికి ఎంత సింపుల్ కాని ఎంత లోతైన నిర్వచనమో చూడండి. ప్రపంచ భారాల నుంచి స్వేచ్ఛగా ఉండటం, ఇంకా తనకున్నదానితో తృప్తిగా జీవించడంలోనే ఆనందముందని ఇది చెప్తోంది. అంటే ఎక్కువ కోరికలు లేకపోవడమే నిజమైన సంతృప్తి.
తన జ్ఞానంతో, ధర్మంతో యుధిష్ఠిరుడు ఆ పరీక్షలో గెలుస్తాడు. అప్పుడు యక్షుడు తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు. అతను మరెవరో కాదు, స్వయంగా యమధర్మరాజు. తన కొడుకుని పరీక్షించడానికి ఆ రూపంలో వచ్చాడు.
యుధిష్ఠిరుడి జ్ఞానానికి బహుమతిగా అతని నలుగురు సోదరులకి తిరిగి ప్రాణం వస్తుంది. అతని తెలివి, అతని ధర్మం వాళ్ల ప్రాణాలను కాపాడాయి. ఇప్పుడు మనం కథ ముగింపుకు, ఇంకా మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నకు సమాధానం దగ్గరికి వస్తున్నాం. యక్షుడు అడిగిన చివరి ప్రశ్న, అన్నిటికన్నా ఎక్కువ ఆలోచింపజేసే ప్రశ్న ఇదే. ఈ ఒక్క శక్తివంతమైన, కాలాతీతమైన పరిశీలనతో ఈ కథ ముగుస్తుంది. ఒకసారి ఆలోచించండి. ప్రతిరోజూ మన కళ్ల ముందే ఎన్నో జీవులు చనిపోతూ ఉంటాయి. మరణం తప్పదని మనకు తెలుసు. అయినా సరే మిగిలిన వాళ్లు మాత్రం తాము ఎప్పటికీ బ్రతికే ఉంటామని అనుకుంటారు. ఇంతకన్నా పెద్ద అద్భుతం, పెద్ద వింత ఈ ప్రపంచంలో ఇంకే ఉంటుంది? ఈ ఒక్క వాక్యం యొక్క లోతైన అర్థం గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.